నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీని అన్నీ తానుగా నడిపించినటువంటి vijayasai reddy బయటకు వచ్చాడో, వెనకాల బీజేపీ కొంత రాజకీయంగా చదరంగం ఆడుతోంది. ఖచ్చితంగా బీజేపీ వెనకలుండి విజయసాయిరెడ్డిని బయటికి లాగి వైఎస్ఆర్సీపీని ఇబ్బంది పెడుతోంది అనే చర్చ బలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఓ రకంగా నిజమని అనుకునే వాళ్ళ శాతం ఎక్కువ శాతం. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి వరుసగా వివాదాలు చుట్టుముడుతున్నటువంటి క్రమం కనిపిస్తుంది. కూటమి ఆంధ్రప్రదేశ్లో విజయం తర్వాత వైఎస్ఆర్సీపీ ఒక రకంగా చితికల పడుతుంది. చాలామంది రాజ్యసభ సభ్యులు కానీ లేదంటే కనుక వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా పార్టీని వీడుతున్నటువంటి సందర్భాలే ఎక్కువ శాతం. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంత అతలాకుతలం అవుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. అంటే అధికారం ఎప్పుడైతే కోల్పోయిందో అప్పుడు తర్వాత నుంచి కొంత కొంత గడ్డు కాలం ఎదుర్కొంటోంది. సో అయినప్పటికీ కూడా కొంత ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం విస్తృతంగా వెళ్తూ వస్తూ ఉన్నారు. అంటే అనేక సందర్భాల్లో సందర్భం వచ్చినప్పుడల్లా కొంత ప్రజల్లోకి రావడానికి ఎక్కువ శాతం మక్కువ చూపుతున్నాడు. కానీ ఇక్కడ vijayasai reddy చేస్తున్నటువంటి ఆరోపణలు, vijayasai reddy కొంత ఆయనకు ప్రియారిటీ తగ్గిందని లేకుంటే కోటరీ అని గతంలో చేసినటువంటి ఆరోపణలు, మరోవైపు ఈయన చేస్తున్నటువంటి ఈ ఆరోపణలు, ఈయన చేస్తున్నటువంటి వ్యవహార శైలి వల్లే కొత్త మొత్తం వైఎస్ఆర్సీపీ బుడ్డి మినిగే పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాస్తవానికి కూడా వైసీపీలో నెంబర్ 2 తాను కాదని ఆ పార్టీ మాజీ నేత vijayasai reddy ఎంత చెప్పినా ఆయనకు ఆ హోదా చాలా ఏళ్ల పాటు ఉంది. అంటే జగన్కి నీడగా ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటూ వస్తున్నారు. అసలు ఆయన నేపథ్యం వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీలో దశాబ్దాల అనుభవం ఇవన్నీ చూస్తే కనుక ఖచ్చితంగా ఆయనకు వైఎస్ఆర్సీపీలో ఎంతో ప్రియారిటీ దక్కే ఉంటుందని అందరూ అంటుంటారు. కానీ అది నిజం కూడా. వైసీపీ అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత తన స్థానం 2000కు వెళ్ళిపోయిందని vijayasai reddy తాజాగా చెప్తూ వస్తున్నారు. సో ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఆయన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న మిగిలినటువంటి 4.5 ఏళ్ల పాటు 2000 స్థానంలోనే ఉండిపోయారని కూడా భావించాలి. అంతేకాదు ఆయన తీవ్ర అసంతృప్తిలోనే పార్టీలో కొనసాగారని కూడా భావించాలి. అయితే ఇక్కడ మరో ప్రశ్న తలెత్తుతుంది. తన స్థానం అంత భారీ తేడాతో వేలలేకి మారిపోయిన ఆయన ఆ పార్టీలో ఎందుకు ఉన్నారన్నదే ఇప్పుడు సరికొత్త ప్రశ్న. అంతేకాదు 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఆయనకు 2022లో ఆయన రాజ్యసభ సీటు రెండవ మారు కూడా రెన్యువల్ అయింది. మరి అప్పుడు ఆయనకు ప్రాధాన్యత దక్కినట్లా లేదా అన్నది మరో ప్రశ్నగా కూడా కనిపిస్తుంది. ఇక 2022 మధ్య దాకా ఆయన ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. చాలా చురుకుగా ఆయన ఆ సమయంలో ఉన్నారని ఉత్తరాంధ్ర సీఎం vijayasai reddy అని కూడా కూటమి నేతలు అప్పట్లో ఆయన మీద పెద్ద ఎత్తున ఘాటు విమర్శలు కూడా చేస్తూ పెద్ద ఎత్తున కొంత ఆయన టార్గెట్గానే కొంత రాజకీయాలు అక్కడ ఉత్తరాంధ్రలో నడిచినాయి. మరి అంతటి పవర్ఫుల్ రోల్ ప్లే చేసినటువంటి vijayasai reddy అంత నిజంగానే పోషించి ఆనాడు ప్రతిపక్ష నాయకులు విమర్శిస్తూనే కొంత చెప్పుకొచ్చారు. ఇక 2024లో vijayasai reddy నెల్లూరు నుంచి లోక్సభ ఎంపీగా కూడా పోటీ చేశారు. మరి ఆయన అసంతృప్తితోనే ఇదంతా చేశారా అన్నది కూడా మరో ప్రశ్న. సరే, వీటికి ఆయన వర్షన్ ఆయనకు ఉండొచ్చు. అలా వైఎస్ఆర్సీపీలో వారి వద్ద దానిని కౌంటర్ చేసేవి కూడా ఉండుంటాయి బహుశా. వీటికి మించి మరో కీలకమైనటువంటి మౌలికమైనటువంటి ప్రశ్న ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలు వేస్తూ ఉన్నారు. 2024లో మరోసారి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి కనుక వచ్చి ఉండి ఉంటే vijayasai reddy పార్టీని వీడి ఉండేవాళ్ళ అనేది వైఎస్ఆర్సీపీ వేస్తున్నటువంటి మరో ప్రశ్న. ఇది ఊహాజనితమైనటువంటి ప్రశ్న అయినప్పటికీ లాజిక్గా చెప్పే జవాబు కూడా విజయసాయిరెడ్డికి ఉందని కొందరు అంటున్నారు. అంటే ఇవన్నీ కాదు కానీ వైఎస్ఆర్సీపీలో అయితే vijayasai reddy చెప్పినట్లుగా ఆయన ప్రాధాన్యత తగ్గింది అన్నది నిజమే కావచ్చు. కానీ ఇక వైఎస్ఆర్సీపీ ఓటమి పాలు అయ్యి కోలుకోలేని దెబ్బ తిన్నది కళ్ళు ముందు ఉన్నటువంటి వాస్తవం. మరి ఆ సమయంలో కూడా ఆయన పార్టీలో అసంతృప్తితో ఇమడలేక ఆ గూటి నుంచి బయటికి పడాలని అనుకుని ఉండవచ్చు. ఇక ఆయనకు బీజేపీ పెద్దలతో ఉన్నటువంటి కొంత సన్నిహిత సంబంధాలతోటి అందరికీ తెలిసినవని కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూనే ఉంది. మొత్తానికి vijayasai reddy మేధావైన ఒక రాజకీయ నేత. ఆయన రొటీన్ పొలిటీషియన్ అయితే మాత్రం కాదు. ఆయనకు ఎప్పుడు ఎక్కడ ఎంట్రీ ఇవ్వాలి, ఎలా ఎగ్జిట్ కావాలన్నది కూడా తెలుసని ప్రత్యర్థులు అంటూ ఉంటారు. రాజకీయాలు నిశితంగా గమనిస్తున్నటువంటి వాళ్ళ అభిప్రాయం కూడా అదే. మరి మరోవైపు చూస్తే vijayasai reddy వంటి వారు వైఎస్ఆర్సీపీకి ఎంతో బలమో, ఆయన దూరమైన తర్వాత అది వైసీపీకి అంత ప్రమాదం అని కూడా విశ్లేషణలు తెర మీదకి వస్తున్నాయి. అంటే వైఎస్ఆర్సీపీ ఒంటి స్తంభం మీద కట్టినటువంటి నిర్మాణం, దానికి కర్త కర్మ క్రియ అన్ని జగన్మోహన్ రెడ్డి. అయితే వైసీపీ వరకే కాదు, మొత్తం 3 తరాలుగా వైఎస్ఆర్ ఫ్యామిలీతో అనుబంధం ఉన్న పెనవేసుకుని ఉన్నటువంటి వ్యక్తి vijayasai reddy వంటి వాళ్ళు. మరి పార్టీని అట్లాంటి వ్యక్తులు వీడటం వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికరమే. ఆయన ప్రత్యర్థిగా ఉంటే మిగిలినటువంటి వారు ఎవరు కూడా వైసీపీ ముందు సరిపోరు కూడా అని కూడా కొందరు అంటూ ఉంటారు. ఒక్క vijayasai reddy చాలు వైఎస్ఆర్సీపీని ఒంటి స్తంభం మేడను కొంత అతలాకుతలం చేయటానికి అనేది ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది. అంటే vijayasai reddy తానే స్వయంగా వెళ్ళిపోయారా లేక పొగ పెట్టి వెళ్ళిపోయేలా చేశారా అన్నది ఎవరికి అంతు చిక్కడం లేదు. సో ఇప్పుడు తెలియకుండా మిగిలిపోయినటువంటి ఒక ప్రశ్న, మరి ఆ నిజం ఎప్పటికి బయటకు వస్తుంది కూడా చూడాలి. కానీ vijayasai reddy వైసీపీని ఎదురు నిలిచినా లేక వైఎస్ఆర్సీపీ ఆయనకు ఎదురెళ్ళినా నష్టం మాత్రం ఖచ్చితంగా ఫ్యాన్ పార్టీకి అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే ఆకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా ఎట్లయితే ఆకుకే ప్రమాదం అంటామో, ఆకుకే బొక్క అంటామో అదే విధంగా ఇప్పుడు తయారైంది. ఎందుకు ఇట్లా చెప్పాల్సి వస్తుందంటే వైఎస్ఆర్సీపీకి నిన్నటిదాకా అతి ముఖ్య భాగంగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డితో పెట్టుకున్నటువంటి వైసీపీకి ముందు ముందు ఇబ్బందులే వస్తాయనేది కూడా కఠినమైనటువంటి విశ్లేషణలు కూడా తెర మీదకి వస్తున్నాయి. మరి నిజంగానే భవిష్యత్తులో ఏం జరుగుతుంది? మరి vijayasai reddy బయటకు వచ్చి అనేక విమర్శలు చేస్తున్నటువంటి క్రమంలో జరగాల్సినటువంటి డ్యామేజ్ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి వరుసగా జరుగుతుంది. ప్రజల్లో మరింత విశ్వాసం కోల్పోయేలాగా ఇవాళ vijayasai reddy పదే పదే జగన్మోహన్ రెడ్డిని, ఆ పార్టీని టార్గెట్ చేస్తూ చేస్తున్నటువంటి వ్యాఖ్యల మూలాన ఖచ్చితంగా వైసీపీకి vijayasai reddy దెబ్బ అయితే ఎక్కువ శాతం తగులుతోంది. ఖచ్చితంగా ఇప్పుడు ఆయన ఒక్కడే చాలు వైఎస్ఆర్సీపీని ముంచడానికి మాత్రం స్పష్టంగా అనక తప్పదు. మీరు కూడా vijayasai reddy రాజీనామా తర్వాత వైసీపీలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.